ఇది బెల్లం కొట్టి ఆ చివర ఒత్తిర ఇక్కడ ఇది కుల గారి యొక్క ఆకాశ మేఘాలంటే కాంప్లెక్స్ జరుగుతుంది ఇక్కడ ఇది జరుగుతుంది చూడండి ఇక్కడ చూడండి మరిగారు దేమో తలచకెళ్ళది ఎదురుకుండా చూడండి எதிர்கிட்ட வாழ் பெல் தோழ்தான் இது இது ஜல் தோழ்தி இது ஜல் தோழ்தி இக்கடி கூட இக்கடி ஆடி தரே பல்ஸ் வெள்ளி இக்கடே பெருகால இது தோண்டே ఆయన దగ్గరేమో సన్నగా ఉంటది ఇక్కడ ఇక్కడ దాకా అయింది కులరావి గారిది ఇక్కడ వరకు సన్నగానే ఉంటది ఇక్కడి నుంచి లావ్ పెరిగిపోతుంది సామాస్ వాళ్ళు కొట్టుకొచ్చే ఇది సామాస్ కాంప్లెక్స్ ఇది ఇదంతా సామాస్ సామాస్ దగ్గర లావు అయిపోతుంది ఎందుకు రోడ్డు వంకర్ తేరకూడదంత ఆయనకి ఆ కాంప్లెక్స్ చూస్తాకొస్తే సరాసరి దాతారావు గారు కట్టుకొని ఉంటుంటే మొత్తం సాగిరేపు సాగిరేపాలెం వంతిన స్ట్రైట్ కనపడాలి వంకల గంకల బిల్డింగ్ కనపడకూడదు మున్సిపాలిటీలో ప్లాన్ ఇది నేనేం గీలా మున్సిపాలిటీ వాళ్ళు నోటిఫై చేసినటువంటి ప్లాన్ ఇది చూడండి ఎంత పంచి దగానం ఒక్కొక్కటి రెండు వందల గజాలు పోతుంది ఇక్కడ గులరావు గారికి ఏమో ఆయన భార్య పేరు మీద అత్తగారి పేరు మీద అరవై గజాలను ఆయన పేరు మీద ఉంది ఈ సొంతలోకి ఉన్నది ఏది జల్లురా దగ్గర లాగేసింది దాంట్లో ఒక యాభై చిల్లర గజాలు ఎంత అంటే వంద చిల్లర గజాలు అయింది మిగతా అంటే ఒకళ్ళకి రెండు వందల గజాలు మూడు వందల గజాలు పోతుంది సామాస వాళ్ళకి నూట యాభై గజాలు ఎంత పోతుంది సిగ్గుపట్టం అనేది లేకుండా ఎంత పచ్చిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని ఈ తప్పుని ఈ నిర్లజ్జగా చేసేటువంటి ఈ దుర్మార్గాన్ని ప్రజలు ఎదురిస్తామని చెప్తున్నారు ఖచ్చితంగా ప్రజల పక్షాన గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం నారా చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం ఈ పుల్లు రవీంద్రం చేస్తున్నటువంటి ఈ పాపం ఈ దగ చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా పిటిషన్లు పెడతాం ప్రజల తరఫున కాదుకూడదనే అధికారం మదంతో ఎందుకంటే విపరీతంగా పోలీసుల్ని అడ్డగోలుగా వాడుకుంటున్నారు బందర్లో ఆ పోలీసులను అడ్డం పెట్టి కనుక మీరు ప్రజల్ని ఎందుకంటే దాదాపు అందరు వయసులే దాదాపుకి దీంట్లో డెబ్బై శాతం మంది ఎనభై శాతం మంది వయసులే పోలీసులను అడ్డం పెట్టి ఈ ఆరి వయసుల ఆస్తులను నాకుందామని కనుక చూస్తే దౌర్జన్యంగా సంతకాలు పెట్టిద్దామని చూస్తే న్యాయ పోరాటం కూడా చేస్తాం నిన్నగా మన సాక్షి పేపర్లో చూసాం ఆరి వయసు కుర్తివెన్లో ముప్పై ఐదు ఎకరాలు ఏ రకంగా దౌర్జన్యంగా లాపుకున్నారు రామశ్రీ పెడుతున్నాడు నన్ను మోసం చేసి మా అత్తమావతి మా ఆవిడ పుట్టింటి ఆస్తి లాగేసుకున్నాడు అని చెప్పని ఎన్నేళ్ళు తిరిగాడు మీ వెనకాల రామశ్రీ తెలుగుదేశం కార్యకర్తలు అన్న చెప్పేదైతే అయితే రామశ్రీని అడగండి ఎంత కాల్చుకు తిన్నాడో డబ్బులు ఇవ్వకుండా అది కాదు పాతరానిపేటలో బాల బాలతో వాళ్ళ అమ్మగారితో కాగితాలు దొంగ కాగితాలు పుట్టించి ఆస్తి మీద ఆస్తి దొంగ కాగితాలు పుట్టించి కుర్తివెన్లో రెండు వందల మంది రౌడీలను తీసుకెళ్లి ఆ ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి సరుకు తోట మొత్తాన్ని కొట్టేసుకుని ఒక కోటి రూపాయలకు అమ్మేసుకుని కోటి రూపాయలు విలువ చేసే సరుకు తోటని కొట్టేసుకుని దౌర్జన్యంగా అమ్మేసి పైగా ఇంకా కంటే రవీంద్ర ఏదో కంటే ఎండూరు రవీంద్ర ఎండూరు రవీంద్ర ఆయన ఆయన వాళ్ళ అమ్మాయి మీద వాళ్ళ పిల్లల మీద అమెరికాలో ఉన్న పిల్లల మీద బెంగళూరులో ఉన్న పిల్లల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వెళ్తే కుల్లూరు శివ పంచాయతీ జై కూర్చోబెట్టాడు ఎందుకు మనకి మీకు వయసు పోరాడతారా కుల రవీంద్ర రాసేయండి అని చెప్పారు నిజం అబద్ధం అయితే వాస్తవే కదా కొల్లు శివ ఎవరో కొల్లూరు శివ ఎవరో తెలీదా తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ తెలుసు కదా కొల్లూరు శివ వీళ్ళిద్దర బంధం ఏంటో దుబాయిలు గిబాయిలు అయి మన తెలుసు కదా మొత్తం ఎండూరు రవీంద్ర గారు బతికే ఉన్నాడు ఎంత దుర్మార్గం అది చివరికి వాళ్ళ కూతురిని కేసులో పెట్టి కొడుకునికి అమెరికాలో ఉన్న పిల్లల్ని కేసులో పెట్టి త్రీ నాట్ సెవెన్ లో పోలీస్ స్టేషన్ లో తప్పుడు కేసు పెట్టి ఖచ్చితంగా అధికారులు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ మొత్తాన్ని జగన్ రానియండి ఈ కేసు మీద ఎంక్వైరీ చేయబోతే అడగండి ఇంత ఎలా బెంగళూరులో ఉన్న వాళ్ళ మీద అక్కడ మీద తప్పుడు కేసులు కడతారు మీరు ఆస్తి దౌర్జన్యంగా నరుక్కుంటే ఎందుకు మంత్రికి పోలీసు గుమ్ము కాస్తారు ఆస్తి వాళ్ళదా ఎండూరు వాళ్ళది ఆస్తి పాపం కదా మా ఇంటి వెనకాల పవనం ఎవర పవనం తెలుగుదేశం కార్యకర్తలు మీకు తెలుసు కదా కొల్లు రవీంద్ర అంటే పవన్ అనేవాడు మీకు పొద్దున్నే ఎక్కడ తగిలితే సాయంత్రం ఎక్కడ తగిలితే అక్కడ కొల్లు రవీంద్ర రాస్తున్నట్టే మీకు మా ఇంటి వెనకాల పవన్ అనే అతను ఎక్కడ ఆ రోజు బండి కుని వెళ్లి ఎక్కడ నుంచి ఉంటే అక్కడ అతను చుట్టాకి వెళ్ళాడంటే కొల్లు రవీంద్ర రాసి కొనుక్కున్నాడని అర్థం దాన్ని అయితే వెళ్తా ఉంటాడు